Hi friends, today's update. పద్నాలుగు లక్షల మంది తనవెనకున్నా ఆ ఒక్క హీరో వెనుకే సుడిగాలి. ఆ అప్డేట్ ఏంటో చూద్దాం. సుడిగాలి సుధీర్ ఇప్పుడు బుల్లితెరపై ఈ పేరు ఒక బ్రాండ్. సాధారణ స్థాయి నుంచి సెలబ్రిటీగా ఎదిగాడు. తొలుత మ్యూజిషియన్గా పనిచేసి ఆపై అంచెలంచెలుగా ఎదుగుతూ వెళ్ళాడు. అయితే జబర్దస్త్ సుధీర్ జీవితాన్ని మార్చేసింది. అయితే అక్కడే ఆగిపోయిన సుధీర్ వెండితెరపై ఎంట్రీ ఇచ్చాడు. తొలుత చిన్న చిన్న పాత్రలు చేసి ఇప్పుడు సోలో హీరోగా సీరియస్ సినిమాలు చేసే స్థాయికి ఎదిగాడు. ఇక ప్రస్తుతం నరేష్ కుప్పిలి దర్శకత్వంలో గోట్ అనే సినిమా చేస్తున్నాడు ఈ గాలోడు. ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. మరోవైపు ఆహా ఓటీటీలో వచ్చే సర్కార్ అనే రియాలిటీ షోను హోస్ట్ చేస్తున్నాడు సుధీర్. ఇక సోషల్ మీడియాలోనూ సుడి సుడిగాలికి క్రేజ్ ఎక్కువే. ఇన్స్టాలో ఇతగాడిని పద్నాలుగు లక్షల మంది ఫాలో అవుతున్నారు. అయితే సుధీర్ తిరిగి ఫాలో అయ్యేది మాత్రం ఒక్కరినే. ఆ ఒక్కరు ఎవరో కాదు, మెగాస్టార్ చిరంజీవినే. ఎస్, సుధీర్ కేవలం మెగాస్టార్ ఒక్కరినే తన ఇన్స్టాలో ఫాలో అవుతున్నారు. మెగా కుటుంబాన్ని విపరీతంగా ఆరాధిస్తాడు సుధీర్. చిరును వీలైనప్పుడు కలుస్తుంటాడు. అంతేకాదు, చిరు తమ్ముడు తన ఫేవరెట్ హీరో పవన్ కోసం ఇటీవల పిఠాపురంలో కూడా ప్రచారం కోసం చేశాడు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.